హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. చేయూతకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ తేదీ నుండి నేరుగా డబ్బులు అనేది కూడా ఈ మహిళల ఖాతాలో జమ కాబోతున్నాయి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకే మనకి రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరిగింది. ఇంకా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా మరొకసారి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ప్రస్తుత సీఎం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు. అలాగే త్వరలోనే మహిళల యొక్క ఖాతాల్లో కూడా మూడు వేల కోట్ల రూపాయలు అనేది కూడా పెండింగ్ అయితే ఉంది చేయూతకు సంబంధించి, ఈబీసీ నేస్తానికి సంబంధించి. ఈ రెండు పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి మహిళల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా ఇదివరకే రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా జమ చేశారు. ఇంకా చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఈ పథకాన్ని కూడా కొనసాగిస్తూ మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే అధికారులతో మాట్లాడి ఈ హైకోర్టు అదేవిధంగా ఈసీ ఎన్నికల కమిషనర్ కూడా ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు మాట్లాడి మనకు మహిళలకు అర్హత ఉన్న మహిళల ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇది అప్డేట్.